ఆయాసం వస్తుంది. ఇదే ఫ్రెండ్స్ సింహాచలంకి వెళ్ళే దారి, ఇది మాధవరం నుంచి ఉంది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే మాధవధార. ఇక్కడ మాధవ స్వామి టెంపుల్ ఇదే. ఇక్కడ నుంచి గుడిలో నుంచి మనకి ఒక సొరంగ మార్గం అయితే ఉంది. అదైతే ఇప్పుడు క్లోజ్ చేసి ఉంచారు. ఇప్పుడైతే వెళ్ళడానికి అయితే ఎవరు కూడా అనుమతి లేదు. ఇక్కడ నుంచి సింహాచలంకి అదైతే దారి అయితే ఉంది ఫ్రెండ్స్ దానిలోంచి. ఓకేనా? ఇక్కడ మనకి నిరంతరం ప్రవహించే ఒక గంగ దార కూడా మనకు వస్తుంది. ఇక్కడ మనకి చుట్టుపక్కల ఇక్కడ ఇంకో రెండు టెంపుల్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి శివాలయం ఒకటి ఉంది, ఒకటి వేణుగోపాల స్వామి టెంపుల్ కూడా ఉంది ఫ్రెండ్స్. అవి మనం వెళ్ళే టైంకి అయితే క్లోజ్ చేసి ఉన్నాయి. మీకు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఫుల్గా మీకు చూపిస్తా, ఓకేనా? చూస్తున్నారా, ఈ దార నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది గంగధార. ఇదైతే ఎక్కడి నుంచి వస్తుందో ఇప్పటికీ కూడా ఎవరు కూడా కనిపెట్టలేకపోయారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, వేణుగోపాల స్వామి టెంపుల్ ఇదైతే క్లోజ్లో ఉంది. ఇక్కడైతే కోతులు కూడా మనకి ఉన్నాయి, కనపడుతున్నాయి. ఇదిగోండి, ఇదైతే మనకి శివాలయం అండి. ఈ శివాలయం కూడా క్లోజ్ చేస్తుంది మేము వెళ్ళే టైంకి. చూస్తున్నారు కదా, ఇక్కడ మాధవధార నుంచి మనకి సింహాచలంకి కనెక్టింగ్ మెట్ల మార్గం అయితే ఉంది. అదైతే ఇప్పుడు మీకు రెక్కించేసి నేను చూపిస్తా మొత్తం, ఓకేనా? చూస్తూనే ఉండండి మన Vizag Gowri Mama YouTube channel.
ఇదే ఈ రూటే సింహాచలానికి మొదటి రూట్.
ఈ రూటు పట్టణం పేరు విశాఖపట్నం కాదు, ఇసుకపట్టణం. అదే మొదటి పేరు.
ఓకే. ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడ నుంచి?
మూడు కిలోమీటర్లు ఎగ్జాక్ట్లీ.
ఓకే
ఏడు వందల అడుగుల్లో మెట్లుంటాయి. ఏడు వందల అడుగులు రూటు, మొత్తం పద్నాలుగు వందల అడుగులు.
ఓకే రైట్,
గుడి దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు.
thank you. గుడి దగ్గర అలా నేను వెళ్తాను, చూడొచ్చు. హాయ్ గైస్, ఇప్పుడైతే మన సింహాచలం దారి అయితే మనకి మాధవధార నుంచి ఉంది, అది చూపిస్తాను మీకు. ఓకేనా? చూస్తున్నానండి. పైకి అలా రారా. నువ్వు నడుస్తున్నావా? కనపడుతుంది కదా, ఎలాగుందో. ఆపు అక్కడికి.
చాలా సంవత్సరాలు అయిపోతాం ఇప్పుడు.
ఆయాసం వస్తుంది. ఇదే ఫ్రెండ్స్ సింహాచలంకి వెళ్ళే దారి ఇది, మాధవరం నుంచి ఉంది. చూడరా.
కష్టమే, మెట్లయితే మాత్రం చాలా డస్టీగా ఉంది మొత్తం అంతా. ఇప్పుడైతే టెంపుల్ దళితపుల్లోకి అయితే మనం వచ్చేస్తున్నాం. దర్శనం అయితే చూద్దాం ఒకసారి. ఇదిగోండి మన బ్యాక్ సైడ్ నుంచి అయితే మనం ట్రెక్కింగ్ చేసి వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో టెంపుల్ వ్యూస్ కట్టాను, చాలా అందంగా ఉంది కూడా. చూస్తున్నారు కదా, మాధవధార నుంచి మన సింహాచలంకి కనెక్టింగ్ స్టెప్స్ అయితే ఉన్నాయి. అది ఇంకా డెవలప్మెంట్ చేస్తే ఇంకా బాగుంటుందని నేనైతే కోరుకుంటున్నా.
తిరిగి శ్రీ స్వామివారి దర్శనములు పన్నెండున్నర తర్వాత సందర్భంగా శ్రీ స్వామివారి దర్శనములు నిలుపుదల చేయడమైనది. తిరిగి శ్రీ స్వామివారి దర్శనములు పన్నెండు ముప్పై నిమిషాలు.
చూశారు కదా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్.
భక్తులకు విజ్ఞప్తి.
ఓకేనండి, మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో నారసింహాయ నమః. అలాగే మంచి మంచి వీడియోస్ మీకు ఇంకా రావాలంటే ఇప్పుడే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.